ఈ రెడ్డి మహిళా సోదరి మనులందరూ ఈ గ్యాదరింగ్ వచ్చినందుకు, స్పెషల్లీ ఎనభై ఆరు సంవత్సరాల నుండి ఒక రిఫార్మ్స్ తీసుకురావాలి రెడ్డి మహిళల్లో అనే ఒక అంకిత భావంతో తన ఆలోచనని తన ముందు తరాలకు పంచిపెట్టడానికి తన ముందు తరాలకి పంచిపెట్టడానికి ముందుకు వచ్చిన కేశపల్లి లక్ష్మీకాంతమ్మ ఆంటీ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మరి మొన్న ఫస్ట్ నిజామాబాద్లో ఈ మీటింగ్ జరిగింది. దీంట్లో మేము ఊహించనంతగా రెస్పాన్స్ రావడం జరిగింది. అంటే మహిళలు తలుచుకుంటే ఏ రిఫార్మ్ అయినా చేయగలరు అనేది మనం నిరూపించడం జరిగింది. అంటే ఆ వరల్డ్ వైడ్లో ఈ ఒక్క క్లిప్పింగ్ వెళ్ళడం అనేది చాలా గర్వకారణము. దానికి నేను మన మహిళలందరికీ తో పంచుకోవడానికే నేను ఈరోజు షేర్ చేసుకుంటున్నాను నా భావన. సో ఇక్కడ వచ్చింది ఏంటంటే, గ్యాప్ ఎక్కడ వస్తుంది అంటే ప్రస్తుతం సొసైటీలో అందరూ బిజీ అయిపోయినారు. మనిషికి మనిషి విలువ ఏంటి అనేది, సాటి మనిషి ఏంటి, వాళ్ళ విలువ ఏంటి అని తెలుసుకునేంత టైము ఎవరికి లేదని ఈ రోజుల్లో కనపడుతుంది. సో దానికోసం ఏంటంటే, ఇదివరకు నలుగురు లేడీస్ కూర్చుంటే ఏదో డిస్కషన్ వచ్చేది, మాట్లాడేవారు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఏమైందంటే స్మార్ట్ ఫోన్స్, అదే ఫ్రెండ్ అయిపోయింది, అదే రిలేషన్ అయిపోయింది. ఎనీ టైం ఒక సింగిల్ లేడీ కూర్చొని అవర్స్ టుగెదర్ టైం స్పెండ్ చేసుకునే అవ అవకాశం దొరికింది. బట్ దీంతో ఏమవుతుందంటే మానవ విలువలు అనేటివి తగ్గిపోతున్నాయి. అంటే రిలేషన్షిప్ కానివ్వండి, ఫ్రెండ్లీ నేచర్స్ కానివ్వండి, కలవాలి, వీరితో నేను టైం స్పెండ్ చేయాలి అనే ఆలోచన తగ్గిపోతుంది. సో దీన్ని నేనేమంటానంటే అందరూ కలిసి, ఇంకోటి ఏంటంటే ఎడ్యుకేషన్ పరంగా కూడా ఎక్కువ అయ్యేసరికి ఎడ్యుకేషన్ పరంగా కూడా మనం మన పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చినందుకు దీంట్లో కూడా ఏంటంటే ఈగోయిజమ్స్ పెరిగిపోతున్నాయి, ఇండివిజువాలిటీ అనేది పెరిగిపోయి సెల్ఫ్ సింగిల్ లైఫ్ అనేది అలవాటు పడి మనము ఇప్పుడు రమ అన్నట్టుగా డివోర్స్కి వెళ్తున్నాయి. అంటే ఫ్యామిలీస్ అంటే అక్కడ ఏమవుతుందంటే ఈగోయిజం అనేది చాలా ఎక్కువ రోల్ ప్లే ప్లే చేస్తుంది. సో నా ఆలోచన ఏంటంటే యాజ్ మదర్గా మనం మన పిల్లలకి మానవ విలువలు నేర్పిస్తూ రిలేషన్ ఏంటి, ఫ్రెండ్షిప్ ఏంటి, ఏది ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఏది తక్కువ ఇవ్వాలి, దేని రోల్ ఇంపార్టెంట్ అనేది మనం నేర్పిస్తే ఇది ఇక ముందన్న మన పిల్లలు వాళ్ళ పిల్లలకి చెప్పి ఈ కర్టైల్నెస్ అనేది వస్తుంది అనేది నా ఆలోచన. ఎందుకంటే మానవ విలువలు తగ్గిపోయినప్పుడు ఏ దానికి ఇంపార్టెన్స్ ఉండదు. మనం టీవీలో చూస్తున్నాం రోజు, ఎవరికి సెక్యూరిటీ లేదు, మంత్స్ బేబీకి కూడా లేదు, ఎవరికి పెద్ద ముసలి వాళ్ళకు కూడా లేదు. సో అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కట్టేలు కావాలంటే మనమందరం టైం ఇవ్వాలి. మనమందరము పోనీలే నాకేంటి నేను ఒకదాన్ని చేస్తే అవుతుందా కాదు. ఇప్పుడు ఇది మనం అనుకున్న ఈ రిఫార్మ్ ఏదైతే ఉందో దీంట్లో ఈరోజు ఒక ఒక సొసైటీ ఫామ్ చేస్తే థౌజండ్ మెంబర్స్ అయినారు విత్ ఇన్ టూ షార్ట్ స్పాన్లో. సో దానికంటే ఎక్సీడ్ కావద్దని సెకండ్ సొసైటీ ఫామ్ అయింది. దాంట్లో కూడా ఇప్పుడు నియరింగ్ థౌజండ్ వచ్చేసారు. సో వాలంటరీగా వస్తున్నారు కాబట్టి మనము తలుచుకుంటే ఏది ఆగదు. ప్లస్ మనము ఒకటి నేను చెప్పేది ఏంటంటే మనం dominated community in the society. So why can't we use our services, why can't we behave like a example in the society? So మనం అనేది మనం నేను చేయగలను అనే కెపాసిటీతో మనం ముందుకు పోయినప్పుడు ప్రతి ఒక్కటి మనం సాధించగలుగుతాం. ఈరోజు ఎనభై ఆరు సంవత్సరాల అంతమాంటి గారే అందరికీ ప్రేర ప్రేరణ ఇచ్చిండ్రు. మనం చేయలేమా? మనం మనం ఎడ్యుకేటెడ్ ఉండి మనం మన పిల్లలకి ఇప్పుడు మంచి ఎడ్యుకేషన్ ఇచ్చినాం. సో వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఇస్తారు. సో ఈ రిఫార్మ్ అనేది ఇప్పటి నుండి ఒక రెవల్యూషన్గా ముందుకు వెళ్తే మనం సక్సీడ్ అవుతామనేది నా ఒక ఆలోచన. సో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.